వచ్చినప్పుడు మరి చాలా సంతోషం వచ్చినప్పుడు నవ్వు వస్తుంది, నవ్వులో కూడా ఏడుపు వస్తుంది. అట్లాంటిది ఇప్పుడు వచ్చింది అని చెప్పిన దైవజనుడు మరి దావీదు గారు అంటాడు, నా కుమార్తెలు ఈ నగరునకు మూల స్తంభాలు, నేను పనిలో ఉన్నా, నా కుమార్తెలు ఊరికాల నాకు తెలియకపోయినా కూడా తెలుసు వాళ్ళు ప్రార్థన చేస్తారని. దేవుడు ఆఫ్ చేసిండు, ప్రార్థన వాళ్ళు చేస్తారు. ఈ సందర్భంలో ఒక చిన్న పాట పాడి వచనుడది చూడ చూడగా గురిపెట్టినాడండి దైవజనుడు. ధవలాక్షరముల ముద్ర బైబిలు మిషన్ బహు వాటముగా చదివే దేవాదేవుడు మనలను మిమ్మలను దీవించునుగాక. 2 నిమిషాలు పర్మిషన్ అడుగుతున్నా నా సంఘముతో కొన్ని మరి గత కాలం నుంచి నా సంఘము నేను దైవ ప్రార్థన చేసి ధైర్యంతో విశ్వసించునవి స్వీకరింపవచ్చు. ఆ వెంక ఆ తర్వాత ఆ వెంక పరలోక యాత్ర రాగా నిత్య జీవమందు చేరవచ్చు, వెళ్ళవచ్చు నిత్య జీవానికి, ఇక మరణం లేని స్థలం అంటూ మా దైవజనుడు ఎం దేవదాసయ్య గారు, ఆయన నిమిష కవి, అలా ఆయన చెబుతూ దేవరాజ్య విషయముల్ దీనమతిని వరసగా వరసగా నేర్చుకుని వారు వాటి వశము దానముల్ వాటి దానముల్ వాటి వశమౌను గానగల్గు సుఖము భూమి మీద శ్రమలందు శుభము శుభము. ఇప్పుడు దైవజనులకు క్రీస్తుమూర్తిగా.